ఆశించాలి కదా.
అంతే.
అది మామూలుగా డబ్బు ఉన్నోడిని నువ్వు మొత్తం డబ్బులు తగలేసుకుని వచ్చేస్తావు, ఒకటి ఎన్నికలు అయిపోయి బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది కదా.
అవును. హ్మ్. అవును.
కాబట్టి రారు. అందుకని రాజశేఖర రెడ్డి ఏం చేశాడు తెలివిగా, ప్రజలలో పాపులారిటీ ఉన్నటువంటి వాళ్ళనేమో ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా పెట్టి, డబ్బు పెట్టుబడి పెట్టగలిగినటువంటి వాళ్ళని పార్లమెంట్ సభ్యులుగా పెట్టాడు.
హ్మ్. హ్మ్.
మీరు రాజశేఖర రెడ్డి హయాంలో పార్లమెంట్ సభ్యులు చూస్తే కావూరు సాంబశివరావు 100 కోట్ల రూపాయలు 7 అభ్యర్థులకి ఇస్తాడు, తలా 10 కోట్ల రూపాయలు, తలా 15 కోట్లు ఇస్తాడు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ పైన తను ఓ 10 కోట్లు 25 కోట్లు ఖర్చు పెట్టుకుంటాడు.
హ్మ్.
అతను ఏం చేస్తాడు, ఈ దాన్ని ఏమంటారు మన రోడ్ల కాంట్రాక్ట్లు ఇట్లాంటివి పొందుతాడు.
హ్మ్. అవును. అవును.
అట్లాగా దాదాపుగా పార్లమెంటు సభ్యులందరూ ధనవంతుల్ని తీసుకొచ్చి పెట్టుకొచ్చాడు ఆయన.
హ్మ్. అవును.
100కి 80 మంది రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ ఎంపీలందరూ ధనవంతులే.
హ్మ్.
అప్పుడు వచ్చిన వాళ్ళే కదా ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నటువంటి వాళ్ళు కొంతమంది.
కాంగ్రెస్‌లో పల్లంరాజు గాని. అవును.
అలా ధనవంతుల్ని పెట్టడం వలన వాళ్ళు డబ్బు పెట్టుబడి పెట్టారు, వీళ్ళేమో పాపులారిటీ ద్వారా సక్సెస్ అయ్యారు.
హ్మ్.
అది చంద్రబాబు ఊహించనిది.
హ్మ్.
ఊహించక ఒక్కసారి దెబ్బతిన్నాడు 2004లో.
హ్మ్.
2009లోకి వచ్చేటడికి దానికి పరిష్కారం లేదు. అంటే ఈయన ఒక ఆస్పెక్ట్లో సక్సెస్ అయిపోయాను అనుకుంటే దానికి పై మందు వేసేసింది రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఆ మందుకు విరుగుడు ఈయన దగ్గర లేదు.
హ్మ్.
దాంతో 2 దఫాలు వరుసనే చంద్రబాబు దెబ్బతిన్నారు.
అవును. హ్మ్.
2014కి వచ్చేటప్పటికి చంద్రబాబుకి దురదృష్టం ఏంటంటే, అంటే ఆ రోజు నుంచి తన ఆలోచనలకు సంబంధించి పురోగమనం లేదు ఎక్కడా కూడా.
హ్మ్.
2014 విజయం చంద్రబాబు విజయం, అది తెలుగుదేశం విజయం కాదు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఏంటి అంటే మళ్ళీ ఈ